ఓవరాల్ గా దేశవ్యాప్తంగా కూడా వర్షాలు దంచుకొడుతున్నాయి. పలు రాష్ట్రాలకు IMD red alert, orange alert జారీ చేసింది. 4 రోజుల పాటు కేరళ, తమిళనాడులో భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది. మధ్యప్రదేశ్, మహారాష్ట్రలోనూ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. ఇప్పటికే భారీ వర్షాలకు ఉత్తరాది రాష్ట్రాలు అతలాకుతలమవుతుంటే దక్షిణాదిలో నిన్నటి నుంచి వర్షాలు కురుస్తూ ఉన్నాయి. రాబోయే 2 రోజుల్లో హిమాచల్ ప్రదేశ్, పశ్చిమ ఉత్తరప్రదేశ్లో వర్షాలు పడే అవకాశం ఉందని ఐఎండీ పేర్కొంది. అటు మహారాష్ట్రలోని ముంబై, ఫాల్గన్, థానే జిల్లాలకు ఐఎండీ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. పశ్చిమ మధ్యప్రదేశ్తో పాటు గుజరాత్లోని కొన్ని ప్రాంతాలకు కూడా ఐఎండీ రెయిన్ అలర్ట్ జారీ చేసింది. ఉత్తరాదిలో గత 2 రోజులుగా కురుస్తున్న వర్షాలకు జనజీవనం స్తంభించిపోయింది. కేరళ, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ రాష్ట్రాల్లోని పలు ప్రాంతాల్లో కొండ చర్యలు విరిగిపడ్డాయి. దక్షిణాది రాష్ట్రాల్లో రాబోయే 4 రోజులు కేరళ, తమిళనాడులో వర్షాలు కురిసే అవకాశం ఉంది. కేరళలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా తీవ్ర నష్టం వాటిల్లింది. కన్నూరు జిల్లాలో ఒక ఇంటిపైన చెట్టు కూలి ఒకరు మృతి చెందారు. బలమైన గాలుల కారణంగా కోజికోడ్, కొట్టాయం, పాలక్కడ్ జిల్లాల్లో అనేక చెట్లు నేలకూలాయి. దీంతో విద్యుత్ సరఫరాకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. భారీ వర్షాలకు ఆనకట్టల్లోకి వరద నీరు వచ్చి చేరుతోంది. అటు హిమాచల్ ప్రదేశ్లోని కులు జిల్లాలో కొండ చర్యలు విరిగిపడ్డాయి. దీంతో పలువురిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఉత్తరాఖండ్లోని రుద్రప్రయాగ జిల్లాలోనూ కొండ చర్యలు విరిగిపడ్డాయి. దీంతో కేదార్నాథ్కు వెళుతున్న యాత్రికులను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. మధ్యప్రదేశ్లో భారీ వర్షాల కారణంగా నర్మదా నది ఉప్పొంగి ప్రవహిస్తోంది. దిండోరి, జబల్పూర్ మార్గంలోని ఓ వంతెన మునిగిపోయింది. ఒడిశాలోని భద్రక్ జిల్లాలోని బైతరణి నది ప్రమాద స్థాయిని దాటింది. దీంతో బాజ్పూర్, భద్రక్లకు మధ్య ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. అటు గుజరాత్లోని ఆరావళి జిల్లా జల దిగ్బంధమైంది. తాపీ, నర్మదా, చోటా ఉదయ్పూర్, వల్సాద్, నవసరి జిల్లాలకు ఐఎండీ రెడ్ అలర్ట్ జారీ చేసింది.